ఇప్పటివరకు మన జనరల్ సెక్రటరీ గారు చాలా విషయాలు చెప్పారు. మీ అందరికి కూడా తెలుసు. ఇవాళ చాలామంది మీరు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు వచ్చారు సింగరేణిలో. ఒకప్పుడంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాదు ఎక్కువ మంది, యూనియన్ నాయకులు చెప్పిందే తెలుసుకునేవాళ్ళు. కానీ ఈనాడు మరి మీరు మంచిగా పేపర్లు చదువుతున్నారు, లేదా టీవీలు చూస్తున్నారు. దేశంలో, రాష్ట్రంలో, మన సింగరేణిలో జరుగుతున్న పరిస్థితులు అన్నీ మీకు అవగాహన అవుతున్నాయి. మరి మీ అందరికీ తెలుసు, ఇవాళ ప్రధానంగా మన యూనియన్ ఆనాడు ఎన్నికల సందర్భంలో చెప్పింది ఏంటంటే, ఆనాడున్న కార్మిక సంఘం, ఆనాడున్న ప్రభుత్వం సింగరేణికి రావాల్సిన డబ్బులు ఇవ్వకపోవటం, సింగరేణిలో రాజకీయ జోక్యం చేసుకోవటం వలన కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది, సింగరేణికి నష్టం జరుగుతుంది అని ఆనాడు ఎన్నికల సందర్భంలో కార్మికులకు చెప్పాం. కార్మికులు కూడా అదే ఉద్దేశంతో సింగరేణిలో మీకు తెలుసు పదకొండు ఏరియాలు, పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొన్న ఎన్నికలలో టీఆర్ఎస్ ఓడిపోయి ఉండొచ్చు, కానీ వేరే ఏరియాలలో కొన్ని కొన్ని చోట్ల గెలిచారు వాళ్ళు కూడా. కానీ సింగరేణి ఉన్న పదకొండు ఏరియాల్లో ఒక్క ఏరియాలో కూడా ఏఐటీసీ మన ఈ టీబీజీకే టీఆర్ఎస్ అనేది గెలవలేదు. ఎందుకు? కార్మిక వర్గం ఉన్న ప్రాంతాలలో కార్మికులు దగ్గరుండి చూశారు. ఆనాడు పైరవీలు, ఆనాడు సింగరేణికి ఏ విధంగా చేశారని చూసి కార్మికులు ఆనాడు అందరూ వ్యతిరేకించారు, దాన్ని ఓడించారు. మళ్ళీ ఇవాళ ఎన్నికలు జరిగిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, మరి ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వ విధానాలు ఏముంటున్నాయో మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే అసలు లీడర్లు కూడా ఎట్లయిపోయిందంటే, ఆనాడు రాజకీయ పార్టీలోనైనా వాళ్లే, ట్రేడ్ యూనియన్లోనైనా వాళ్లే, మళ్ళీ ఇవాళ ఈ పార్టీ వచ్చినా వాళ్ళే. అంటే ఇవాళ ఏంటిది వాళ్ళ ఉద్దేశం? డబ్బు ఉంటే మనం గెలవచ్చు. కార్మికులు ఏం ఇంత చైతన్యం కలిగిన కార్మిక వర్గం మరి డబ్బు ప్రభావంతో ఒక యూనియన్ కానీ ఒక పార్టీ కానీ గెలిస్తే దాని విధానం ఎట్లుంటుంది అనేది మన కార్మికులమే అర్థం చేసుకోలేకపోతే మామూలు సాధారణ ప్రజలు గ్రామాల్లో ఉన్నోళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? ఎవడైనా ఎందుకు పెట్టుబడి పెడతాడు? ఇవాళ నా ఇంట్లోంచి నేను పది లక్షల రూపాయలు తీసుకొచ్చి ఖర్చు పెడతానంటే ఎందుకు పెడతా? రేపు కోటి రూపాయలు సంపాదించుకోవాలనుకుంటే ఇవాళ పది లక్షలు ఖర్చు పెడతా. కనీసం అది కూడా అర్థం చేసుకోవద్దా మనం? అది కూడా అర్థం చేసుకోకుండా ఎవడు డబ్బులు ఇస్తే మన ఎవడికి మనకేందిరా, ఎవరికైనా చేయొచ్చు అని చేశారు. మరి ఇవాళ పరిస్థితి ఏంది?
సరే, అయినా కూడా మనకి ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో చేసిన కార్మికులు చాలామంది ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు చూశారు అక్కడ ఎట్లా ఉంటుంది, ఇక్కడ ఎట్లుంటుంది అని కూడా చూశారు. అక్కడ కూడా డబ్బులు కానీ మందు కానీ పంచడానికి ప్రయత్నం చేశారు. కానీ ఏది ఇచ్చినా ఏం చేసినా కార్మికులు మాత్రం కార్మిక పక్షాన ఉండే వాళ్ళని గెలిపించాలనే ఉద్దేశంతో మెజారిటీ ఆ ప్రాంతంలో మనకి ఇచ్చారు కాబట్టి మనం గెలవగలిగినాం. సరే, గుర్తింపు సంఘంగా వచ్చాం కాబట్టి కార్మికులు ఒకసారి ఆలోచన చేయాలి. అట్లాగే ఇవాళ గెలిచిన తర్వాత మనం అనేక చెప్పాము ఆనాడు ఎన్నికల సందర్భంలో. ఆనాడు మీకు తెలుసు, ఇక్కడ ఎస్ఆర్పి త్రీ నుంచి ఇందాక ఒక అబ్బాయి నాకు కలిశాడు, నేను ఎస్ఆర్పి త్రీలో చేసి వచ్చిన సార్ అన్నాడు. ఆ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు, ఈ మైన్కే ఉన్నాడు, ఇంకా కొంతమంది ఉండొచ్చు. ఆ ఎస్ఆర్పి త్రీలో ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఒక యాక్సిడెంట్ జరిగింది. నలుగురు కార్మికులు చనిపోయారు. నలుగురు కార్మికులు చనిపోతే ఆనాడు మేము పెద్ద ఎత్తున ఆందోళన చేశాం ఏఐటీసీగా. ఆ శవాలు తీసుకుపోనీయకుండా ఆ నాలుగు శవాలు తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టిపించినాం. ఫస్ట్ షిఫ్ట్లో యాక్సిడెంట్ జరిగితే రాత్రి పన్నెండున్నర ఒంటి గంట దాకా తీసుకుపోనీలా. ఏసీపీలు, సిపి అందరూ వచ్చారు, సిఐలు అందరూ వచ్చారు. ఎవరు వచ్చినా కార్మికులు అందరూ అడ్డంగా పండుకున్నారు, మా మీద నుంచి తీసుకుపోండి. పన్నెండున్నర ఆ ప్రాంతంలో రాత్రికి అప్పుడు గుర్తింపు సంఘం లీడర్లు వచ్చారు. సిఎన్ఎండి రావాలి, గుర్తింపు సంఘం లీడర్లు రావాలని కార్మికులు కోరారు. ఇక చివరికి గుర్తింపు సంఘం లీడర్లు వచ్చారు. వచ్చి ఏం చెప్పినంటే, మంచిది మేము చూస్తాం, దీన్ని పరిష్కారం ఎట్లయితుంది మీరు బోనియండి అన్నారు. సరే మంచిదా, వీళ్ళు హామీ ఇస్తారు కదా అని పోనిచ్చినాం. పోయిన తర్వాత యాక్సిడెంట్లో చచ్చిపోతే అదే మనం ఇచ్చే మనం పది లక్షల రూపాయలు మనం అందరం కలిసి డొనేషన్ అంత తలా ఇంత వేసుకుని ఇచ్చేటోళ్ళం. కంపెనీ మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇంకో పది ఇచ్చేటోళ్ళు, ఇరవై అయ్యేది, అది తప్ప రూపాయి రాలేదు. ఇవాళ దాన్ని మనం గెలిచిన తర్వాత మేనేజ్మెంట్కి చెప్పినాం, కోటి రూపాయల కుటుంబాలకి ఇవ్వాల్సిందే అని డిమాండ్ పెడితే మేనేజ్మెంట్ మంచిది మేము బ్యాంక్స్తో మాట్లాడతామని బ్యాంకర్స్తో మాట్లాడి చివరికి మమ్మల్ని కూడా తీసుకుని పోయి హైదరాబాద్లో బ్యాంకర్స్ వాళ్ళతో మాట్లాడి, డైరెక్టర్స్ తోటి మాట్లాడి, మా కార్మికులే ఇంత జీతాలు మీ దగ్గర తీసుకుంటున్నాం కాబట్టి మాకు ఇది వర్తింపజేయాలంటే వాళ్ళు ఒప్పుకొని ఫస్ట్ ఎస్బీఐ వాళ్ళు ఒప్పుకున్నారు, తర్వాత యూబీఐ బ్యాంక్ వాళ్ళు ఒప్పుకున్నారు, ఇప్పుడు పంజాబ్ నేషనల్ బ్యాంకు, ఇంకా బరోడా బ్యాంక్ అందరూ ఒప్పుకున్నారు. కోటి రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తాం. యాక్సిడెంట్ అంటే మైన్ యాక్సిడెంటే కాదు, బయట యాక్సిడెంట్లో చనిపోయినా సరే కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి దానికి ఒప్పుకున్నారు. అయితే ఇప్పుడు యూనియన్ బ్యాంకుల ఇండియా అటువంటి వాళ్ళు అయితే మీరు కనుక మా ఏటీఎం కార్డు వాడుంటే ఇంకో పది లక్షలు, మీరు కనుక ఏదైనా లోన్ తీసుకొని ఉంటే ఇంకో పది లక్షలు, మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల దాకా ఇస్తామని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు ఒకటి రెండు బ్యాంకులు కోటి ఇరవై ఐదు దాకా ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
ఇప్పుడు మన కార్మికులు ఏమడుగుతున్నారంటే, సరేనాయా మీరు వచ్చిన తర్వాత మంచిది, యాక్సిడెంట్ వాళ్ళు కోటి రూపాయలు ఇప్పించారు, సరే మనం కార్మికుడిని తీసుకురాలేం కానీ కనీసం ఆ కుటుంబాన్ని అయితే ఆదుకుంటున్నాం కాబట్టి బాగానే ఉన్నది. కానీ న్యాచురల్గా చనిపోతే, ఏదో ఆరోగ్యం బాగాలేకనో లేదా ఇంటి ఏదో అయి చనిపోతే రూపాయి రావడం లేదు. ఇవాళ రేపు కొత్త మంది కొత్త పిల్లలు, వాళ్ళకి పట్టు పైసలు సర్వీస్ పైసలు కూడా ఎక్కువ ఉండట్లేదు. మరి చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి మేము కూడా ఎంతో కొంత ఇస్తాం, కంపెనీతో ఎంతో కొంత ఇప్పియండి, కనీసం ఒక ఇరవై లక్షలన్నా వాళ్ళకి వచ్చినట్టు చేయాలంటే మేము ఆ డిమాండ్ పెట్టినాం. ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు మామూలు న్యాచురల్ చనిపోయినా సరే ఆ కుటుంబానికి ఇవ్వాలి అంటే మొన్ననే మన మేనేజ్మెంటు మమ్మల్ని కూడా రమ్మంటే పోయినాం, కరీంనగర్లో ఆ వాళ్ళ బ్యాంకర్స్తో మాట్లాడినాం. మాట్లాడితే వాళ్ళు ఇప్పుడు పది లక్షల రూపాయలు ఇస్తామని ఒప్పుకుంటున్నారు. మామూలు చనిపోయినా సరే కార్మికుడు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకు వాళ్ళు పది లక్షల రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అయితే మేమేమంటున్నాం, ఈ పది లక్షలతోటి ఇవాళ రేపు ఏమొస్తుంది? కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు రావాలనంటే మ్యాచింగ్ గ్రాంట్గా మేము ఎంత ఇస్తాం, మన కార్మికులు కూడా మేము మరి కార్మికుడు చనిపోతే ఒక వందో యాభయో మేము ఇస్తాం. అంత కంపెనీ కూడా కలిపితే ఓ పది పదిహేను లక్షలు అయ్యి అయితే ఈ యొక్క పది లక్షలు అయితే ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు వచ్చేటట్టు చేయాలని కార్మికులు అంటున్నారు. దాని గురించి కూడా కృషి చేస్తున్నాం. తప్పనిసరిగా న్యాచురల్గా చనిపోయిన కార్మికుని కుటుంబానికి కూడా కనీసం ఒక పదిహేను ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు వచ్చేటట్టుగా చేయడానికి.